ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పార్టీ మారిన సీఎం రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ లో ఇక పార్టీ ఫుల్ స్వింగ్ లో ఉన్న సంగతి ప్రత్యేకంగా చెప్పన పని లేదు. అసెంబ్లీ ఎన్నికల ముందు నుండి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగుతూ వస్తుంది. పదేళ్ల బీఆర్ఎస్ ని ఎన్నికల్లో అడ్రస్ లేకుండా చేసి కాంగ్రెస్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అడ్రస్ లేకుండా చేయడమే కాదు, తెలంగాణలో అసలు బీఆర్ఎస్ అనేది లేకుండా చేయాలని రేవంత్ టీం ప్లాన్ చేస్తుంది. దీనికి తగ్గట్టుగా పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుండి పెద్ద ఎత్తున నేతలు చేర్చుకొని కీలక బాధ్యతలు పదవులు అప్పగించారు. ఇక ఇప్పుడు ఎంపీ బరిలో కూడా పలువురు నిల్చోబెట్టారు. ఈ తరుణంలో రేవంత్ సర్కారు ఒక షాక్ తగలబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వరకు కాంగ్రెస్ లో పలువురు నేతలు చేరుతూ వస్తుండగా ఇక ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ నుండి ఓ కీలక నేత బయటకు వెళ్లేందుకు సిద్ధమయ్యాడని వార్తలు వినిపిస్తున్నాయి. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కరీంనగర్లో పార్లమెంట్ టికెట్ వెలిచాలకే ఇస్తారన్న ప్రచారం జోరుగా సాగడంతో తనకు టికెట్ రాదని అసంతృప్తిలో పార్టీపై ఆగ్రహంగా ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల టైంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కోసం తన సీట్ను త్యాగం చేశారని అలిగిరెడ్డి తన కోసం ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసి అలిగిరెడ్డికి ఎంపీ టికెట్ ఇస్తామంటూ పొన్నం ప్రభాకర్ మాట ఇచ్చి సమాచారం. ఇప్పుడు ఆ మాట ప్రకారం కరీంనగర్ ఎంపీ బరిలో వెలిచాల పేరు గట్టిగానే వినిపిస్తుండడంతో అలిగిరెడ్డి అసహనం వ్యక్తం చేస్తున్నారట. తనకు కాకుండా వేరే వ్యక్తికి ఇస్తే పార్టీకి రాజీనామా చేయాలని అనుకుంటున్నారట. ఇదే క్రమంలో ఆయన బీజేపీలో చేరాలని భావిస్తున్నారట. మరి రేవంత్ ప్రవీణ్ రెడ్డితో మాట్లాడి బుజ్జగిస్తాడా లేక లైట్ తీసుకుంటారనేది చూడ.